పరమునకు ఎక్కిపోతారు నరుల ఆత్మలు. పరమునకు ఎక్కిపోతున్నాయి అంటే, ఎక్కిపోతున్నాయి అంటే ఎక్కటం అంటే ఏంది? పైకి. దేవునికి స్తోత్రం. అర్థమైంది మీకు కదా? కాబట్టి పరము ఎక్కడుంది? దీన్ని మనం ఆలోచన చేస్తే పరమండలము అనేది ఏడవ మండలంగా ఉంది. భూమండలం, ఆ తర్వాత ఆకాశ మండలం, ఆ తర్వాత వాయుమండలం, ఆ తర్వాత సూర్యమండలం, ఆ తర్వాత చంద్రమండలం, ఆ తర్వాత నక్షత్ర మండలం, ఆ తర్వాత పరమండలం. అర్థమైందా? భూమండలం, ఆకాశ మండలం, వాయుమండలం, ఆ సూర్యమండలం, చంద్రమండలం, నక్షత్ర మండలం, ఆ తర్వాత పరమండలం. ఏడవ మండలం పరమండలం. పరము అనేది అక్కడుంది, మనకు పైన పరము. ఏనా పరములో ఎవరున్నారు? పాతాళంలో ఎవరున్నారు? పాతాళంలో ఎవరున్నారు? ఆ ఆత్మలు ఉన్నాయి, బుద్ధిహీనులైన ఆత్మలు ఉన్నాయి పాతాళంలో. మరి పరములో ఎవరున్నారు? అది కూడా తెలియాలిగా మనకి. చూడండి, పరములో ఎవరున్నారు? ఆది కాండం పదిహేడో అధ్యాయం, ఆది కాండం పదిహేడో అధ్యాయం ఇరవై రెండో వచనం. ఆది కాండం పదిహేడో అధ్యాయం ఇరవై రెండో వచనం చదువమ్మా.
దేవుడు అబ్రహాముతో మాటలాడుట చాలించిన తరువాత
దేవుడు అబ్రహాముతో మాటలాడుట చాలించిన తరువాత
అతని యొద్ద నుండి పరమునకు వెళ్ళెను.
ఎక్కడికి వెళ్ళాడంట? ఎవరో? అబ్రహామా? దేవుడు. ఎక్కడికి వెళ్ళాడంట దేవుడు? ఆ దేవుడిని అడ్రస్ ఏంటంటే పరము. పరమ అడ్రస్ దేవుడు, పరలోకము, పరము. పరములో ఎవరుంటారు? దేవుడు ఉంటాడు. పాతాళంలో ఎవరుంటారు? అడ్రస్ అర్థమవుతుందా మీకు? చాలా సింపుల్గా చెప్పేస్తున్నాను కదా. పరములో ఎవరుంటారు? దేవుడు ఉంటాడు. దేవుడుండే స్థలం ఏది? పరము. దేవునికి స్తోత్రం. పరములో దేవుడు, దేవుడుండే పరము, దేవుడు ఉంటాడు అక్కడ అంటే ఎలా ఉంటుందండి? మీరు ఇప్పుడు అమెరికా వైట్ హౌస్ ఉందండి, అమెరికాలో వైట్ హౌస్ ఉంటుంది. ఎవరుంటారో తెలుసా వైట్ హౌస్లో? ఎవరుంటారు? అమెరికా అధ్యక్షుడు ఉంటాడు. ఇప్పుడు ఎవరు అమెరికా అధ్యక్షుడు? ట్రంప్ కదా. ఇప్పుడు ట్రంప్ ఉంటాడు అక్కడ వైట్ హౌస్లో. ఎలా ఉంటుందో తెలుసా వైట్ హౌస్? అమెరికా అధ్యక్షుడు ఉండే ఆ వైట్ హౌస్కి వెళ్ళాలంటే మన జీవితం చాలదు, మనల్ని పంపరు, మన వల్ల కాదు. అసలు ఏడు నుంచి అమెరికా వెళ్తామే మన వల్ల కాదు కదా దాదాపుగా. ఇక అమెరికా వెళ్ళిన తర్వాత వైట్ హౌస్ దాదాపు నువ్వు చూడాలంటే ఒక పది పదిహేను కిలోమీటర్లు, లేకపోతే ఒక ఐదు కిలోమీటర్లు యువతలు ఉండే చూడాలి. అక్కడి నుంచి అవతల దాట దాటటానికి ఉండదు నీకు. ఒకసారి మాకు తెలియక హైదరాబాద్లో నారా చంద్రబాబు నాయుడు గారి ఇల్లు చూద్దామని ఫిలిం నగర్లో ఉండేది. ఇప్పుడు కాదులేండి, నేను హైదరాబాద్లో ఉండప్పుడు ఆ గేట్ దాటి కొంచెం ముందుకెళ్ళామండి. నేనను ఆ ధనరాజు అను ఇంకొక అబ్బాయి ఎళ్ళగానే వెంటనే వచ్చేసారు పోలీసులు. కొట్టలేదు నయం, మర్యాదగా చెప్పారు, రే ముందు బయటకు వెళ్ళండి అని. కొట్టి మాట్లాడతారు మామూలుగా అయితే. అంటే ఆయన అప్పుడు సీఎం ఉండేవాడు, ఇప్పుడు ఆయన సీఎం, ఆయన ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు కదా, అప్పుడు హైదరాబాద్ అంతా కలిసి ఉండేది కదా అప్పుడు ఆంధ్ర అంతా.
అలాగే వైట్ హౌస్, అమెరికా అధ్యక్షుడు ఉండే వైట్ హౌస్ ఎలా ఉంటుందంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అసలు కొన్ని వేల మంది పని వాళ్ళు ఉంటారు అక్కడ. చాలా కట్టుదిట్టాలతో, భద్రతతో, చాలా అక్కడికెళ్ళి నువ్వు థూ అని ఊయటాలు, ఇక్కడ గందరగోళం పనులు చేయటాలు చేయటాలు, ఐస్ క్రీమ్ తిని ఆ ఐస్ క్రీమ్ కవర్ అక్కడ పడేయటాలు, చిప్స్ తిని చిప్స్ ప్యాకెట్ పడేయటాలు, ఇట్లాంటి పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తే తన్ని తరుముతారు. అసలు మనల్ని పంపీర్లేండి. ఆడకి వెళ్ళి ఆ సిబ్బంది కానీ అక్కడ ఉండే వాళ్ళు కానీ వైట్ హౌస్లో ఎంత జాగ్రత్తగా ఉండాలంటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి. ఎందుకంటే అమెరికా అధ్యక్షుడు ఉండే స్థలం అది. దేవునికి స్తోత్రం. ఊరక మీకు ఉదాహరణకు చెప్తున్నా, అంత జాగ్రత్తగా ఉంటుంది ఆ అమెరికా అధ్యక్షుడు ఉండే ఆ స్థలం. ఎందుకు చెబుతున్నానంటే ఆఫ్టర్ ఆల్ ఒక మంచి అధికారంలో పోస్టులో ఉండే వాళ్ళ స్థలమే అట్టుంటే దేవుడు ఎక్కడ ఉంటాడంట? పరములో ఉంటాడు. పరములో దేవుడు ఉన్నప్పుడు ఆ పరం ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. ఎలా ఉంటుంది ఆ పరము? ఎంత సంతోషంగా ఉంటుంది, ఎంత ఆనందంగా ఉంటుంది, ఎంత గొప్పగా ఉంటుంది. చూపిస్తా చూడండి ఆ పరం ఎట్టా ఉంటుందో. ప్రకటన గ్రంథం దగ్గరికి రండి, కొన్ని మాటలు చూపిస్తా త్వర త్వరగా. ఇప్పుడు పరమ అడ్రస్ చెబుతున్నా, పాతాళం కాదు. కీడెంచి మేలెంచమన్నారని కీడు చెప్పా, ఇప్పుడు మేలు చెబుతున్నా మీకు, సంతోషంగా తీసుకోండి. ప్రకటన గ్రంథం ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం, ఇరవై ఒకటవ అధ్యాయం పన్నెండవ వచనం, పదకొండవ వచనం దగ్గర నుంచి చదవండి.
దాని యందలి వెలుగు
ఆ దేని అందలంటే పరము అందలి వెలుగు.
దగదగ మెరియు సూర్యకాంతము వంటి అమూల్య రత్నమును పోలియున్నది.
అక్కడ పాతాళములో ఏముంటది? అగ్ని జ్వాలలు ఉంటాయి అంట. అక్కడ ఏముంటాయి పాతాళంలో? ఏముంటాయి అని చెప్పాను? అగ్ని జ్వాలలు కాలుస్తూ ఉంటాయి పాతాళంలో. రైట్. ఇప్పుడు పరములో ఏముంటదంట? దగ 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 మెరిసే అగ్ని జ్వాలలు కాదు, వెలుగుంటదంట అక్కడ.
సూర్యకాంతము వంటి
దేవునికి స్తోత్రం. ఏముంటది పరములో? వెలుగు. మనకి కాంతి ఇవ్వటానికి వెలుగు. అదేమో తగలబెట్టడానికి మన ఆత్మల్ని అగ్ని జ్వాలలో. ఇది మనకు కాంతి ఇవ్వటానికి, మన ఆత్మలకు కాంతినివ్వటానికి వెలుగుంటదంట. ఇది కూడా దగ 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 దగ, అది బగ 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 మండుతుంటే ఇది దగ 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 వెలుగుతూ ఉంటదంట. దేవునికి స్తోత్రం. దాని యందలి వెలుగు దగ దగ మెరియు సూర్యకాంతము వంటి అమూల్య రత్నమును పోలియున్నది.
రత్నమును పోలియున్నది.
ఆ పట్టణమునకు, పట్టణం అంటే పరము, ఆ పరము ఆ
ఎత్తైన గొప్ప ఎత్తైన గొప్ప ప్రాకారమును పన్నెండు గుమ్మములను ఉండెను.
ప్రాకారమును ఉండెను.
ఆ గుమ్మముల యొద్ద పన్నిద్దరు దేవదూతలుండిరి.
ఆ గుమ్మముల యొద్ద దేవదూతలు కాపలా ఉంటారంట మనకి. దేవునికి స్తోత్రం చెప్పండి.
చాలామంది పాతాళానికి వెళ్ళిపోతున్నారు. కొంతమంది ఇదిగో ఈ మందిరంలో నమ్మి బాప్తిజం పొంది యేసయ్య రక్తంలో గడగబడి బల్లారాధనలో పాలు పంచుకుంటున్నారే, మీరు బుద్ధిమంతులు, జీవ మార్గాన్ని వెళ్తున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ చూడండి, ఆ పరలో పరం ఎట్లా ఉంది, పరలోకం ఎలా ఉందంటే భూరాజులు సంతరిస్తారంట దాని వెలుగునందు, ఆ మహిమకు వస్తారంట. తక్కువ వారేమి గొప్పవారేమి అక్కడికి వచ్చేస్తారు. ఇరవై ఐదో వచనం, అక్కడ రాత్రి ఉండదంట, రాత్రి లేనందున దాని గుమ్మములు పగటి వేళ ఏమాత్రమును వేయబడవు,
వేయబడవు. జనములు తమ మహిమను ఘనతను దానిలోనికి
తీసుకుని వచ్చే వచ్చేదరు. గొర్రె పిల్ల యొక్క
గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథమందు వ్రాయబడిన వారే
దానిలో ప్రవేశింతురు గాని అసహ్యమైనది ఏదైనాను అబద్ధమైన దానిని జరిగించువాడైనను దానిలోనికి ప్రవేశింపనే ప్రవేశించడు.
నిషిద్ధమైనదేదైనను అసహ్యమైన దానిని అబద్ధమైన దానిని జరిగించువాడైనను దానిలోనికి ప్రవేశింపనే ప్రవేశింపడు.
బా ఇరవై రెండో వచనంలో కూడా అద్భుతమైన విషయాలు ఉంటాయి. అక్కడ జీవవృక్ష ఫలాలు ఉంటాయి. మనం ఆ జీవవృక్ష ఫలాలు తింటుంటాం. యేసయ్య మనకొచ్చి మరి మనకి వడ్డిస్తూ ఉంటాడు, భోజనం పెడతా ఉంటాడు. ఇటువంటి పరిస్థితి ఉంటుంది అన్నమాట అక్కడ.